అలసిన మీ శరీరానికి శక్తి, బలం, ఆరోగ్యం కావాలా? Second Shilajit resin.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు లైఫ్ కోచ్ సైకాలజిస్ట్ నళిని గారు. ఇప్పుడు వారితో మాట్లాడి అసలు ఆడవాళ్ళ సంపాదన విషయం అయితే కానివ్వండి, ఆడవాళ్ళ పైన కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి ఇంట్లో, అత్తమామల నుంచి కానివ్వండి, తల్లిదండ్రుల విషయంలో కానివ్వండి, రకరకాలుగా చూస్తూ ఉంటాము. అసలు ఏంటి ఇదంతా, ఆడవాళ్ళు ఎప్పటికీ భరించాల్సిందేనా అని చెప్పి కొంతమంది ఆడవాళ్ళు అనుకుంటూ ఉంటారు. వీటన్నింటి గురించి ఇప్పుడు క్లియర్గా మేడంతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నా అండి.
ప్రత్యేకించి ఆడవాళ్ళ గురించి మాట్లాడాలంటే మనం ఒక అంటే లేడీస్గా ఉండి లేడీస్ గురించి మాట్లాడడం కొన్ని కొన్ని వరకు ఓకే, అంటే అందరూ లేడీస్ని తప్పు పట్టడం కోసం అని కాదు, కొంతమంది ఉన్నారు.
అవును. హ్మ్.
ఒకప్పటి కాలంలో ఆడవాళ్ళ సంపాదన అనేది లేదు.
హ్మ్.
వాళ్ళు ఎంతసేపు ఉన్నా మగవారు సంపాదించి తీసుకొచ్చిస్తే దాన్ని మెయింటైన్ చేయడం కానివ్వండి, దాన్ని సర్ది పెట్టి అందరికీ సమంగా ఇవ్వటం కానివ్వండి, ఫుడ్ దగ్గర నుంచి ప్రతి ఒక్క రెస్పాన్సిబిలిటీ ఇంట్లో వాళ్ళు తీసుకునేవాళ్ళు.
అవును. అవును.
కానీ ఇప్పుడు చూసుకుంటే మనకు గత కొన్ని సంవత్సరాల నుంచి అలా లేదు, ఈక్వల్గా సంపాదిస్తున్నారు.
అవును.
ఇంకేమన్నా అంటే ఆడవాళ్ళే ఎక్కువ సంపాదించే ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి.
ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి. అవును.
అంటే కొంతమంది దాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు సంపాదించిన సొమ్ముని.
హ్మ్. హ్మ్.
కొంతమంది మాత్రం నిజంగా వాళ్ళ షాపింగ్ కోసము, వాళ్ళ ఆడంబరాల కోసమే వాళ్ళు జాబ్ చేస్తున్నారేమో అనే విధంగా ఉండే ధోరణి కూడా చూస్తున్నాం.
ఉంటుందండి. హ్మ్.
దీని గురించి మీరేం చెప్తారు?
మంచి క్వెషన్ అండి. ఎందుకంటే రకరకాల మంది ఆడవాళ్ళతో సంబంధించిన కార్యక్రమాలు చేస్తూ ఉంటాను.
అవును.
అలాగే నారీసెల్ అని ఒక వుమెన్ సెల్ కూడా నిర్వహిస్తూ ఉంటానన్నమాట నేను. సో, దాని ద్వారా ఏంటంటే ఎంతోమంది ఆడవాళ్ళతో మాట్లాడి వాళ్ళ అనుభవాలు కొన్ని సంవత్సరాలుగా తెలిసి ఉన్నది. రకరకాల ఆడవాళ్ళు వాళ్ళ సమస్యలన్నీ తెలుస్తుంటాయి.
చూస్తూ ఉంటారు. అంతే.
మీరన్నారు సరే, సంపాదన సద్వినియోగం.
అవును.
సంపాదన నిజంగానే పెరిగింది. సంపాదించడం అనేది ఒక మంచి విషయంగా ఉంది. ఒకప్పుడు ఎందుకు మగవాడు తెస్తాడు, నువ్వు తిని కూర్చోవచ్చుగా, నీకెందుకు అనే తల్లిదండ్రులు కూడా ఇప్పుడు అలా ఎందుకు చదివిస్తున్నాం కదా, చదివిస్తున్నప్పుడు నువ్వు సంపాదించుకోని కాడికి మేము ఇంత చదివించడం ఎందుకు అని అనే తల్లిదండ్రుల స్టేజ్కి వచ్చాం మనం.
అవును. వృధా కదా. అవునండి. అవును.
ఎందుకంటే ఆ అమ్మాయిల్ని కూడా వీళ్ళు పాపం నా సంవత్సరానికి 4 లక్షలు 5 లక్షలు పెట్టి ఏ ఇంజనీరింగ్లో ఏవో చేసిన తర్వాత, చేయించిన తర్వాత మళ్ళీ అంత ఖర్చు పెట్టి వాళ్ళు పెళ్లి కూడా చేసిన తర్వాత తల్లిదండ్రులే ఇప్పుడు డిమాండ్ చేస్తున్నారు, నీకు అంత పెట్టి నేను ఇంజనీరింగ్ చేయించింది నువ్వు ఇంట్లో కూర్చున్నా కాడికి, ఇదైతే నేను ఖాళీ తక్కువ డబ్బులతో డిగ్రీ చేయించేదానిగా అని చెప్పి అమ్మా నాన్నలే ఫోర్స్ చేసి మరీ పిల్లల్ని ఉద్యోగాలకి జాబ్ లేకపోతే వాల్యూ లేకుండా ఉంది ఒకటి.
అవును. అవును. అదే కదా. అవును. వాల్యూ లేదండి జాబ్ లేకపోతే. అవును.
అందువల్ల కూడా సంపాదన అనేది వెళ్తున్నారు ఒకటి. మనకు కూడా సంపాదన ఉండాలి, లేకపోతే ఎలాగ మనం ఒకళ్ళ మీద ఆధారపడేది ఏంటన్న భావన ఉంది.
అవును.
అసలు సంపాదనలు కూడా అయిన తర్వాత పెళ్ళిళ్ళు అవుతున్న పరిస్థితి కాబట్టి అలా కూడా ఉంది.
చూస్తున్నాం.
ఏ రకంగా చూసినా ఇప్పుడు కొంచెం ఆదాయ మార్గం అనేది ఆడవాళ్ళకి కొంచెం పెరిగింది ఒకప్పుడుతో పోల్చుకుంటే.
కరెక్టే.
అయితే కాకపోతే సద్వినియోగపరచుకుంటున్నారా అంటే రెండు రకాలుగా సద్వినియోగపరచుకోవట్లేదు. ఒకటి ఇప్పుడు మీరన్న ఫ్యాక్టర్ ఏదంటే ఆడంబరాలకు వెళ్ళిపోవడం.
అవును.
ఇది ఎలాంటి చోట్ల చూస్తున్నాను ఎక్కువ అంటే, భర్త ప్రైమరీ బ్రెడ్ విన్నర్ అంటే కొంచెం ఆయన ఉద్యోగం కానీ ఆయన సంపాదన కానీ కొంచెం పై స్థాయిలో ఉండి ఎక్కువ స్థాయిలో ఉండి ఎక్కువ సంపాదిస్తూ ఉన్నారు. ఆడవాళ్ళు కూడా ఏంటంటే కాలక్షేపం అంటే ఇంట్లో ఖాళీగా కూర్చొని మైండ్ పాడు చేసుకోవటం ఎందుకు, చదివిన చదువుకు సద్వినియోగపరచుకునేలాగా ఏదో ఉద్యోగం చేసుకుందాం కదా అని అనుకున్నప్పుడు వాళ్ళు కొంత సంపాదిస్తారు.
అంతే. టైం పాస్.
ఇప్పుడు వీళ్ళ జీతము ఆ భర్త జీతంతో పోలిస్తే అంత రేషియోలో అంత దగ్గరగా ఉండదు, మేబీ సగం సగం కంటే తక్కువగా కూడా ఉన్న సందర్భాలు ఉంటుంది.
ఉండదు. అవును.
అప్పుడు వీళ్ళకి ఏంటంటే ఆ ఇంట్లో కాన్వర్సేషన్ ఎట్లా ఉంటుందంటే, ఏదో నువ్వు టైం పాస్ చేస్తున్నావు కాబట్టి నువ్వు చేస్తున్నావు, ఇప్పుడు నీ జీతం మీద ఇల్లు నడుస్తుందా ఏంటి అని హస్బెండ్ అనే పరిస్థితులు ఉన్నాయి.
అంటారు. ఉన్నాయి.
లేదు వీళ్ళు అనుకున్నా కూడా హస్బెండ్ ఏమీ అనకపోయినా వీళ్ళంతటి వీళ్ళకి కూడా ఇప్పుడు వాళ్ళు అంత వస్తుంది వాళ్ళు మేనేజ్ చేస్తారుగా, ఇప్పుడు నాది కూడా ఇవ్వాలా ఏంటి, నేను నాకు వచ్చేదే ఇంత, ఇందులో కూడా ఇవ్వాలా అని ఇలా అన్ని రకాల మెంటాలిటీస్.
అవును.
కానీ ఇలాంటి చోట్ల మనం ఏం చేస్తున్నాం అంటే ఆ వచ్చే డబ్బు అటు ఇటు కాని డబ్బు కాబట్టి దీన్ని ఒక ఇన్వెస్ట్మెంట్ గానో ఒక సేవింగ్ గానో చేయాలి అన్న ఒక బాధ్యత తీసుకోవట్లేదు చాలామంది ఆడవాళ్ళు ఇళ్లలో. ఇది నేను మాట చెప్తే కొంతమందికి నాకు కోపం వస్తుందేమో కానీ పర్వాలేదు, సత్యవాది లోక విరోధి అంటారు కాబట్టి అటు ఇటు కాకుండా కొంత సంపాదన వస్తున్న సందర్భంలో ఇది ఏముందిలే అని అనుకొని కేవలం వాళ్ళ కోరికలు అంటే ఏవో ఇది చేద్దాం అది చేద్దాం అది చేద్దాం.
కరెక్ట్ అండి. వస్తుంది. వాస్తవం అది. <laughs> అంతే. అవును.
ఎస్, మనం ఎదుగుతున్న క్రమంలో చాలా రేపొద్దు నేను సంపాదించినప్పుడు అది తినాలి, ఇది కొనుక్కోవాలి, ఇట్లా చేయాలి అందరికీ ఉంటుంది.
ఉంటుంది.
కొన్ని సంవత్సరాలకు ఖచ్చితంగా మన కోరికలు తీర్చుకోవడం కోసం మన సంపాదన వాడాలి, అందులో కాదనే పనే లేదు.
అవును.
మనకు కూడా బకెట్ లిస్ట్ ఉంటుందిగా, అది టిక్ చేసుకోవటానికి వాడుకోవచ్చు.
ఉంటుంది.
కానీ తర్వాత అయినా సరే అన్ని కోరికలు ఒకటేసారి అవ్వవు, కొన్ని 5 సంవత్సరాలు అయ్యే ఉంటాయి, కొన్ని 10 సంవత్సరాల తర్వాత అయ్యే ఉంటాయి.
అవును.
కానీ ఈ మధ్యలో అయినా సరే నువ్వు నీ జీతాన్ని ఎలా ప్లాన్ చేస్తున్నావు.
అవును.
ఇది ఎందుకు చెప్తున్నా అంటే పర్టికులర్గా నేను ప్రత్యేకంగా చూశాను. నేను కొన్ని సంవత్సరాలు టీచర్గా పనిచేశాను, 10-15 సంవత్సరాలు నేను టీచర్గా పనిచేశాను. ఎప్పుడు చూసినా స్టాఫ్ రూమ్లో కాన్వర్జేషన్ ఏంటంటే 1వ తారీఖు వస్తుందన్న ముందు 20 తారీఖు నుంచి ఒక రకమైన కాన్వర్జేషన్ ఏంటంటే నెక్స్ట్ ఈ వచ్చే జీతంతో ఏం చీరలు కొనాలి, లేకపోతే దానికి ఎక్కడ వర్క్ చేయించుకోవాలి, ఈ చీరకు ఆ వర్క్ చేయించుకొని అది అది చేసి అందరు ఆడవాళ్ళు ఇలా ఆలోచిస్తున్నారు.
ఆహా!
నేను చెప్పడం లేదు, నేను ప్రత్యక్షంగా చూసిన 1-2 కేసెస్ ఇవి.
అవును.
అంటే ఏంటి, నీకు ఎంతకి నీ సంపాదన అంతా కూడా నువ్వు చీరలకి వర్కులకి పెట్టేస్తావా, లేదు బంగారాలకే పెట్టేస్తావా, ఓకే, లేదు ఏదైనా ఇలాగ అంటే వాళ్ళ సెక్యూరిటీ గురించి కానీ వాళ్ళ కుటుంబంలో అదొక ఇన్వెస్ట్మెంట్ రూపంలోనే కానీ నువ్వు నెలకి 1000 రూపాయలైనా సేవ్ చేయి, 10 నెలలు అయితే 10,000 అవుతుందేమో, కానీ 5-6 సంవత్సరాలు అయ్యాక అది ఎంత అమౌంట్ అవుతుంది?
చీరలకి షాపింగ్. అవును.
పోస్ట్ ఆఫీస్లో మీకు అలాంటి ఎన్ని మంచి మంచి ప్లాన్స్ ఉన్నాయో, నెలకి 1500, నెలకి మీరు రోజుకు 100 రూపాయలు తీసి ఇలా పక్కన పెడుతూ ఉంటే రోజుకు 100 రూపాయలు రోజుకు 100 రూపాయలు అని పెట్టే విధంగా చేసుకొని నెలకింత చొప్పున పోస్ట్ ఆఫీస్లో చేస్తే అది మీకు ఒక 10 years అయ్యే టైంకి ఎంత మంచి అమౌంట్ అవుతుందో అది.
అవును. హ్మ్.
అది ఆడవాళ్ళ ఆరోగ్యానికి కానీ, అప్పుడు వాళ్ళు కాలం కాటేసి వాళ్ళకి అనుకోని అన్యాయం ఏదైనా జరిగింది అనుకుందాం, ఆ రోజు నిలబడటానికి ఉపయోగపడదా ఆ డబ్బు?
అవును. అంటే కొంతమంది ఇంట్లో పెద్దవాళ్ళుండి ఇలాగే మీరు చెప్పిన విషయం ఏదైతే ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ ఫ్యూచర్‌లో ఇలాంటి ఇబ్బందొచ్చి చేతిలో డబ్బులు లేని పరిస్థితొస్తే ఇది నీకు ఉపయోగపడుతుందేమో, నువ్వెందుకు ఇలా వృధా చేస్తున్నావు అనే సందర్భాలుంటే, వాళ్ళ పైన వీళ్ళకు కోపం రావటము, ఏంటి ఇప్పటి వరకు మేము ఖర్చు పెట్టలేదు, ఏం చేయలేదు, మీ చేతుల్లో పెరిగినాం, మీరిచ్చిందే చేసినాం, ఇప్పుడు మేము సంపాదించిన తర్వాత కూడా అట్లనే చేయమంటారా?
పడుతుంది. కోపం వస్తుంది. ఇప్పుడు కూడా మీకే. అవును.
ఈ టైప్‌లో ధోరణి ఎక్కువవుతుంది.
ఉంటుంది.
గానీ ఆలోచన అనేది అక్కడితో ఆపేస్తాం మన ఆలోచనని.
అవును. అంటే ఆ క్రిటిసైజ్ చేసేవాళ్ళు కూడా కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం ఇవ్వాలండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొన్ని ఇళ్లలో చూస్తాము, భార్యాభర్తలు కలిసి సంపాదించుకొని ఖర్చు పెట్టుకుంటున్నారు అనుకోండి, ఆ ఇంట్లో వాళ్ళు వెనకాల నష్టపెడుతూనే ఉంటారు, ఖర్చులు పెట్టేస్తున్నారు, ఖర్చు పెట్టేస్తున్నారు, ఖర్చు పెట్టేస్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
అదే తన కూతురు ఇంట్లో ఏదైనా ఒక ఫంక్షన్ అవుతుంది అనుకోండి, నేను ఇంతలో పెట్టాలంటే అంతేం సరిపోతుంది, ఈ మాత్రమైనా పెట్టకపోతే ఎలా, మరి అప్పుడు గుర్తు రాలేదా నీకు అది వాళ్ళ సంపాదనని కదా.
ఆ! పెట్టకపోతే ఎలా? అదే కదా! అవును.
సో ఇచ్చే క్రిటిసిజం కన్స్ట్రక్టివ్గా ఉండాలి.
హ్మ్.
ఏదైనా సరే 4 రోజులు వేసుకుంటే గుడ్డ 10 సార్లు వేసుకుంటే చిరిగిపోయేదే.
అంతే.
నువ్వు అప్పుడు దానికి ఇంత లేకపోతే ఎలాగా, అంత మాత్రం ఎలా కుదరదు అని నువ్వు నీ దగ్గర వాళ్ళు అడిగి పెట్టించుకుంటున్నప్పుడు, మరి అప్పుడు వాళ్ళు వేసుకున్నప్పుడు వాళ్ళు కూడా అలాగే ఆలోచిస్తారుగా, వాళ్ళు ఖర్చు ఒకలాగా.
హ్మ్. అంటే తను తీసుకునే దగ్గరికొస్తే ఒకలాగా, తను పెట్టే దగ్గరికొస్తే ఇంకోలాగా.
సో మనం మన తప్పులు మనం ఎంచుకొని మనం కరెక్ట్ చేసుకోవాలి, కానీ అది కన్స్ట్రక్టివ్గా జరగాలి, బ్యాలెన్స్డ్గా జరగాలి.
అవును. హ్మ్.
నీకైనా అదే రూల్, నాకైనా అదే రూల్ అనే విధంగా మనం ఆలోచించగలిగితే కుటుంబంలో అందరూ కలిసి క్యుములేటివ్గా ఫైనాన్షియల్ థింగ్స్ని చాలా బాగా మేనేజ్ చేసుకోగలుగుతారు.
ఇప్పుడు ఉండాలి. హ్మ్.
భర్త దాంతో బాగానే నడుస్తున్నప్పుడు ఈ భార్య చిన్న మొత్తమైనా కానివ్వండి, ఆ చిన్న మొత్తం మొత్తం కూడాను అది వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ కోసమో లేకపోతే సైడ్లో మనకి ఎమర్జెన్సీ ఫండ్గానో వాడుకుంటే అది ఏ నాటికైనా సరే ఈ వైఫ్కి ఉపయోగపడుతుంది.
అవును. హ్మ్.
ఇది ఒక ప్రాబ్లం చూస్తున్నాము. లేదు నిజంగానే బాగా సంపాదిస్తున్న వాళ్ళు కూడాను ముందు నుంచి అసలు మొత్తం వాళ్ళని వాళ్ళు ఎంత టైట్ చేసేసుకుంటున్నారు అంటే ఎంత కాదన్నా ఆడవాళ్ళ శరీరాలు మారుతూ ఉంటాయి. ఒక డెలివరీ తర్వాత, రెండో డెలివరీస్ తర్వాత, లేదా ఇద్దరు పిల్లల్ని చూసుకొని సాకాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఒక్కొక్కసారి మేనేజ్ కాక, బ్యాలెన్స్ కాక, హార్మోనల్ చేంజెస్ వల్ల ఒక 35, 36 వచ్చేటప్పుడు బాడీలో విపరీతమైన హార్మోనల్ చేంజెస్ అవి జరుగుతుంటాయి.
అవును. అవును. హ్మ్.
అలాంటి టైంలో వాళ్ళు నిజంగానే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు వాళ్ళు బ్రేక్ తీసుకొని వాళ్ళ వాళ్ళ బాడీని మళ్ళీ వాళ్ళు సెట్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చినా కూడాను అలాంటి టైంలో కూడా వాళ్ళు బ్రేక్ తీసుకోలేనంత ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ వాళ్ళు చేసి పెట్టేసుకుంటున్నారు.
హ్మ్.
ఈ ప్రాబ్లం కూడా నేను చూస్తున్నాను.
అవును.
ఇప్పుడు ఇందాక చెప్పింది వాళ్ళకి వాల్యూ లేకపోవడం ఒకటి, కానీ భర్త జీతము ఈఎంఐలకి వెళ్ళిపోతుంది, భార్య జీతము ఇంకో దానికి వెళ్ళిపోతుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఎలాంటి పరిస్థితి అయిపోతుంది అంటే వాళ్ళు కొంచెం అసలు వాళ్ళ బాడీని సెట్ చేసుకోవడానికి వాళ్ళకి వాళ్ళు బ్రేక్ తీసుకునే పరిస్థితి కూడా లేనంత విపరీతమైన ఇన్వెస్ట్మెంట్లు, విపరీతమైన ప్లాన్లు, విపరీతమైన వీటిలోనూ పెట్టుకుంటున్నారు.
అవును. హ్మ్.
Always women should understand that me body మారుతూ ఉంటుంది. ఏదో టైంలో అది కొంచెం అలారం కొట్టి ఒక 6 నెలలు ఆగు, నువ్వు మళ్ళీ సెట్ చేసుకొని సిగ్నల్ ఇచ్చినప్పుడు నువ్వు అన్నీ పక్కన పడేసి నీకంటే నువ్వు ఇంకోళ్ళు ఇంపార్టెంట్ కాదని పరిస్థితుల్లో ఉండగలిగే దానికి ఈ సెక్యూరిటీ ఫండ్ అనేది నువ్వు రెడీ చేసి పెట్టుకోగలగాలి.
సిగ్నల్ ఇస్తూ. హ్మ్.
అవును మానేస్తానా, 6 నెలలు మానేస్తానా, 6 నెలలు అప్పుడు నేను కనీసం ఎంత ఇవ్వగలుగుతాను. ఈ సెక్యూరిటీ ఫండ్ ఈ నిన్ను నువ్వు అది నీకే సెక్యూరిటీ.
ఉపయోగపడుతుంది. అవును.
ఆ ఫండ్ నువ్వు కనీసం నువ్వు ఉద్యోగంలో చేరుతున్న మొదటి నెల నుంచి కొంత అమౌంట్ అయినా నువ్వు పక్కన పెట్టుకోగలిగితే నిజంగా నీకు ఎప్పుడో ముసలివాడు అయినప్పుడు కాదు, ఇప్పుడు మధ్యలో నీకు ఏదైనా బాడీ నీకు సహకరించిన సమయంలో కూడా నువ్వు కనీసం ఒక 6 నెలలు బ్రేక్ తీసుకొని మళ్ళీ నువ్వు బౌన్స్ బ్యాక్ అవ్వడానికి నీకు అది ఉపయోగపడుతుంది.
సూపర్ అండి. నిజంగా మీరన్నమాట వాస్తవము. అది వాళ్ళు చాలా చాలా ప్రెషర్స్ పెట్టుకొని అవి కట్టలేక జాబ్ ఒక 2 రోజులు మానేద్దాము అనుకున్నా అవి కట్టలేకపోతామనే ఇబ్బందులుండి కొంతమంది, సింగిల్ పేరెంట్‌గా ఉన్న కొంతమంది కూడా ఒకే ఇన్‌కమ్ మీద పిల్లల్ని చేయటము ఇదంతా ఉన్నప్పుడు కూడా నేను రెస్ట్ తీసుకుంటే నాకిక్కడ ఒకరోజు మైనస్ అయిపోతుంది వచ్చే శాలరీలోనే ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును. చేయాల్సి రావడం. అవును.
అట్లాంటప్పుడు మీరన్నట్టుగా కొంత ఒక 50 రూపీస్, 100 రూపీస్ సేవ్ చేసినా అది ఒకానొక రోజు దేనికో ఒకరోజు ఉపయోగపడుతుండొచ్చు. ఇప్పుడు మనం పెట్టేది అది చిన్న అమౌంటే కావచ్చు.
ఖచ్చితంగా. అవును.
కానీ కొన్ని రోజుల తర్వాత అది ఎంతో హెల్ప్ అవుతుంది.
ఎంతో హెల్ప్ అవుతుంది. ఈ బట్టల మీద వీటిల మీద పెట్టుకొని చేసుకున్న బంగారం అంటే రీసేల్, అది ఇన్వెస్ట్మెంట్ అది అంటారు.
నిజంగా. అవును.
అదొక మైండ్ సెట్, అదొక డిఫరెంట్ మైండ్ సెట్, అది డిఫరెంట్ ఇన్వెస్ట్మెంట్. కానీ ఎంత ఇన్వెస్ట్మెంట్, అది ఎంతవరకు ఇన్వెస్ట్మెంట్?
హ్మ్. అవును.
నిజంగానే కష్టం వచ్చిన వెంటనే ఇప్పుడు నిజంగానే వెళ్ళిపోయి ఓ 2 గ్రాములు అమ్మేసేసి ఇంకొంచెం కష్టం వచ్చినప్పుడు 4 గ్రాములు అమ్మేసి చేస్తున్నావా? నీ మనసు ఒప్పుతుందా అసలు అది చేయడానికి?
లేదు.
<laughs> చెప్పడానికి చెప్తున్నావు కానీ నిజంగా నీ మనసు ఒప్పుతోందా?
అంతే.
అప్పుడు కూడా నువ్వు మళ్ళీ అప్పే చేస్తున్నావా, హ్యాండ్ లోన్సే తీసుకుంటున్నావా?
అప్పట్లే. అవును.
అలాంటప్పుడు నువ్వు ఏదైతే బంగారం కొంటే అది ఇన్వెస్ట్మెంట్ అని నిన్ను కన్విన్స్ చేసుకుంటూ పెట్టుకుంటున్నావో అది నువ్వు ప్రాక్టికల్గా వాడుతున్నావా?
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఎవరికి వాళ్ళు వేసుకునే ప్రశ్నలు.
వాడట్లేదు. అవును.
అందుకే అంటున్నా క్రిటికల్గా ఉండాలి, అంటే కన్స్ట్రక్టివ్గా. నిజంగా నా మైండ్ సెట్ ఏంటి, నేను నిజంగా గ్రామ బంగారమైనా అమ్మడానికి నాకు ప్రాణం ఒప్పదు అన్నప్పుడు నువ్వు అది ఇన్వెస్ట్మెంట్ అని మాట్లాడుకో.
హ్మ్.
నాకు కొనుక్కోవాలనిపిస్తుంది, కొనుక్కోవాలనుకొని కొనుక్కో, ఎంతవరకు వేసుకోగలవో అంతే కొనుక్కో, అయిపోయాక ఆపేసేయి, మళ్ళీ డబ్బులు డబ్బుల పరంగానే సేవ్ చేయి.
అంతే. అంతే. అవును. హ్మ్.
లేదు నేను దాన్ని బంగారం బంగారంలానే చూస్తానని అంటావా, అప్పుడు దాన్ని బంగారంలానే చూడు, ఇన్వెస్ట్ లానే చూడు.
హ్మ్.
ఎప్పుడు అవసరం వస్తే నీ అవసరం వస్తే నీ బంగారమైనా అమ్మేసి నువ్వు రెస్ట్ తీసుకోగలిగేంత బంగారాన్ని అలా వస్తువే చూడు, అంతే.
హ్మ్. అంత ధైర్యం గూడా ఉండాలి మళ్ళీ.
ఆ ధైర్యమైనా తెచ్చుకోవాలి, క్లారిటీ తెచ్చుకో, అంతే తప్ప ఒకసారి ఒకలాగా ఒకసారి ఒకలా కాదు.
<chuckles> అంతే. అవును. హ్మ్.
అందుకని ఏ సంపాదన అయినా సరే నీకు అది ఉపయోగపడటానికి, నీ భవిష్యత్తు ఉపయోగపడినప్పుడు కాలక్షేపంగా మాత్రం డబ్బు సంపాదన అనేది చూడవద్దు. రూపాయి సంపాదించినా 100 రూపాయలు సంపాదించినా అది సద్వినియోగ పరుచుకునే బాధ్యత సంపాదించుకునే వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంతే తప్ప నువ్వు ఇష్టాలకి దాన్ని వాడేసేసి ప్లానింగ్ ఇన్వెస్ట్మెంట్ మాత్రం ఆయన చూసుకుంటాడు అని అంటే మాత్రం అది కరెక్ట్ కాదు.
ఆ!
అది చాలామంది వాడే పదాలు అవి
కరెక్ట్‌గా. వాస్తవం. అవును. మీరన్న ఈ బంగారం విషయం గూడా ప్రతి ఒక్కరూ చేసే మిస్టేక్ అదే ఒక రకంగా అంటే మనది మనకు కరెక్ట్ అనిపిస్తుంది నిజంగా ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే గానీ అది నిజంగా ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత ఇది రాంగా ఏంటి అనే ఒక క్వెషన్ మార్క్ వస్తుంది.
అనిపిస్తుంది. <laughs>
చూద్దాం మన వాళ్ళకి ఎలా రిసీవ్ చేసుకుంటారో దీన్ని.
ఎలా అనిపిస్తుంది?
Thank you అండి. Thank you very much.
Thank you అండి. Thank you.